పిల్లలకు యాభై ఎంత ఇస్తారు, ఇచ్చి జాగ్రత్త, నువ్వు జాగ్రత్త ఖర్చు పెట్టాలి. నిజమైన రెస్పాన్సిబిలిటీ ఉన్న తల్లిదండ్రులు అయితే ఇంటికి వచ్చిన తర్వాత పిల్లల్ని అడుగుతారా అడగరా? ఏం చేసావా ఆ యాభై రూపాయలు, ఏం చేసావు పది రూపాయలు, నువ్వు ఇచ్చిన దాన్నే అంత కేర్ఫుల్గా నువ్వు అడిగితే, దేవుడిచ్చిన దేహం ఇది, దేవుడిచ్చిన శరీరం ఇది, దేవుడిచ్చిన ఆయుష్ ఇది. అడగడాయన? చెప్పరండి. అడుగుతాడా అడగడా? మరి నీ నా సమాధానాలు ఏంటి దేవుడి దగ్గర? వేషం వేసుకుంటూ వేషాలు వేసుకుంటూ వెళ్ళిపోయినంత మాత్రాన దేవుడు అడగకుండా ఉంటాడు అనుకుంటున్నారా? మన దేహం మీద ఆయనకి రెస్పాన్సిబిలిటీ ఉంది. నీ దేహము దేవునికి ఆలయం అని మీరు ఎరగరా? దీంతో నువ్వు చేసే ప్రతి దానికి దేవుడి దగ్గర లెక్క ఉందని నీకు తెలీదా? దీనికి మన సమాధానం ఏంటి? నీ నోరు దేవుడిచ్చిందని తెలీదా? ఆ నోటిని గురించి రెస్పాన్సిబిలిటీ దేవుడు నిన్ను అడుగుతాడని తెలీదా? దానికి నీ సమాధానం ఏంటి? నా నోరు నా ఇష్టం, నా శరీరం నా ఇష్టం, నా ఆలోచన నా ఇష్టం, నన్ను ఎవడండి అడిగేవాడు అనుకుంటే ఎవడు అడగకపోవచ్చు భూమి మీద. ఒక్కరోజు ఉంది, నిన్ను నన్ను దేవుడు ఖచ్చితంగా అడుగుతాడు. ఆ దినాన్ని మనందరం దేవుడికి లెక్కప్పు చెప్పాలి. దేవుడికి లెక్కప్పు చెప్పే టైంలో నువ్వు నేను ఎలా ఉన్నావు? సమాధానం చెప్పండి. ఈ మాటకు ఆన్సర్ చెప్పలేకపోతే ప్రతిఫలం చాలా కఠినంగా ఉంటుంది. ఇప్పుడు తెలీదు, ఇప్పుడు తెలీదు ఎవరికి. ప్రతిఫలం చాలా కఠినంగా ఉంటుంది. భయపడాలి. ఇవాళ దేవుడికి భయపడాలి. వింటున్నారు అనుకుంటున్నాను, దిక్కులు చూడకుండా. మీకు ఎక్కట్లేదంటే వాక్యం, నీ దేహం మీద దేవుడికి అధికారం నువ్వు ఇవ్వలేదని లెక్క. నీ ఆలోచన మీద కూడా దేవుడికి అధికారం ఇవ్వలేదు. ఇక్కడ ఉన్నవాళ్ళు, బయట కూర్చున్న వాళ్ళైనా లోపల ఉన్న వాళ్ళైనా, నువ్వు అటు ఇటు దిక్కులు చూస్తున్నావంటే నువ్వు దేవుడి వాక్యానికి నీ దగ్గర చోట్లేదు వినడానికి. వాడు ఏలుబడి చేస్తున్నాడు నీ మైండ్ని. నీ శరీరం ఎక్కడ ఉంది కానీ నీ మైండ్ని ఆడు ఏలుబడి చేస్తున్నాడు. ఇవాళ చాలా ప్రాముఖ్యమైన మాట దేవుడు బయలుపరుస్తున్నాడు. దేవుని మూలముగా పుట్టినవాడు వాడిని వాడు భద్రం చేసుకుంటాడు. భద్రం అన్న మాటకి డెఫినేషన్ చెప్తున్నాను. రేపు పిల్ల పెళ్లి చేయాలి అని లక్ష రెండు లక్షలు భద్రం చేస్తావు, ఎందుకంటే పిల్లకు ఒక దారి చేయాలని. రేపు ఇల్లు కొనుక్కోవాలని కొంత కొంత పక్కన పెడతావు భద్రం చేసుకోవాలని. ఎంత రెస్పాన్సిబిలిటీ వాటి మీద ఉంటే, ఇదిగో దీనికోసం నీ రెస్పాన్సిబిలిటీ ఏంటి?